ఈరోజు మనం మళ్ళీ గంగాధర పశువుల మార్కెట్కి అయితే రావడం జరిగింది. ఈరోజు చూసుకుంటే పశువులు మాత్రం విపరీతంగా వచ్చినాయి, చాలా పెద్ద సంఖ్యలో వచ్చినాయి. చాలా వరకు అయితే ఇంత పెద్దగా అయితే రావడం అయితే ఇదే ఫస్ట్ టైం ఈ మధ్య కాలంలో. అయితే రేట్లు అయితే కొంచెం తగ్గినాయి. ఇప్పుడు చూడొచ్చు మనం, చాలా వరకు మస్తు వచ్చినాయి, ఈ మధ్య కాలంలో అయితే రాలేదు. ఇక్కడ చూడొచ్చు
అడుగు నీ కొడుకు నాలుగు రూపాయలు పోయినాయి. పోతే బాగా ఏం చేస్తావు?
చూడొచ్చు బర్రెలు అయితే చాలా వరకు ఈసారి ఈ వారం అయితే చాలా వరకు ఎక్కువనే వచ్చినాయి బర్రెలు. మనకు ఈ నాలుగైదు వారాలకి వెళ్ళి అయితే ఇన్ని బర్రెలు అయితే ఎప్పుడైతే రాలేదు. బట్ కొనే వాళ్ళు కూడా తక్కువనే ఉన్నారు. రేట్లు కూడా చాలా వరకు అయితే తక్కువనే ఉన్నాయి ఈ మధ్యలో. ఇక్కడ చూడొచ్చు ఎండకు తాళలేక పోతున్నాయి అని చెప్పేసి, ఇక్కడ చూడొచ్చు ఎండకు ఉరగొడుతున్నాయి అని చెప్పేసి మనకు నీళ్ళు చల్లుతుర్రు. బీభత్సమైన బర్రెలు వచ్చినాయి కానీ కొనే రైతులు మాత్రం లేరు. దళారులు మొత్తం ఖాళీ అక్కడ పట్టుకొని చూస్తుర్రు. కొనే రైతులు అయితే చాలా వరకు తక్కువనే ఉన్నారు ఈసారి. పండగ ఒకటి ఎఫెక్ట్ అనుకోవచ్చు, దాంతోపాటు ఇది ఏంటంటే ఎక్కువ లాక్టేషన్ మన కావింగ్ పీరియడ్ కాబట్టి దానికి కూడా ఒక రీజన్ అయి ఉండొచ్చు.